Hello friends, welcome to CVK Railways. So train number 12797 12798 Kacheguda Chittoor Kacheguda Venkatadri super fast ఎక్స్ప్రెస్కి last ICF run అనమాట. ఇది ఆల్రెడీ ఎస్టర్డే అయిపోయింది. సో ఈరోజు నుంచి అంటే జూన్ 4 నుంచి ఈ ట్రైన్ ఇంకా LHB coaches అయితే నడుస్తుంది. సో మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పింటాను జూన్ 4 నుంచి ఈ ట్రైన్ LHB కోచెస్తో నడుస్తుందని. సో అది అప్పట్లో ఇంకా కన్ఫామ్గా అయితే చెప్పలేదని చెప్పాను, కాకపోతే అది కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇక ఈరోజు నుంచి వెంకటాద్రి సూపర్ ఫాస్ట్ LHB coaches అయితే నడుస్తుందన్నమాట. సో మనం కోచ్ కాంపోజిషన్ చూస్తే మనకి ఓల్డ్ ICF కోచ్లు వచ్చేసి మనకి అప్పుడు 2 SLR కోచ్లు, 2 జనరల్ కోచ్లు, 14 స్లీపర్ కోచ్లు, 3 థర్డ్ AC, 2 second AC, ఒక ఫస్ట్ AC, మొత్తం 24 ICF కోచ్లు అయితే ఉండేవి. సో ఇప్పుడు కొత్త LHB coach composition మనం గమనిస్తే కనుక ఒక SLR, ఒక EOG, 10 sleeper కోచ్లు, 5 థర్డ్ AC కోచ్లు, 2 సెకండ్ AC కోచ్లు, ఒక ఫస్ట్ AC coach, 2 general కోచ్లు, మొత్తం 22 LHB కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి ఈ కోచ్ కాంపోజిషన్ అనేది ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇక్కడ చాలామంది అనుకునేది ఏమిటంటే ఐసెఫ్గా ఉండేటప్పుడు 24 కోచ్లు ఉండేవి, LHBకి వచ్చేసరికి 22 కోచ్లు అయ్యాయి. సో అంటే కోచ్లను తగ్గించారనుకుంటారు, కానీ యాక్చువల్గా తగ్గించడం అనేది ఏం కాదు. కానీ ICF కంటే LHB కోచ్లు అనేవి ఎక్కువ మంది కూర్చునే విధంగా ఉంటుందన్నమాట. సో వాటి యొక్క పొడవు అనేది కూడా LHB కోచ్లకి కాస్త ఎక్కువగా ఉంటుంది. సో అందుకు 22 కోచ్లే పట్టే విధంగా ప్రతి స్టేషన్ యొక్క ప్లాట్ఫామ్ ప్రస్తుతం అయితే ఉంది. సో కొన్ని పెద్ద జంక్షన్ రైల్వే స్టేషన్లకి 24 కోచ్లు లేదంటే 25 కోచ్లు పట్టే విధంగా ఉంది తప్ప మిగిలిన నార్మల్ రైల్వే స్టేషన్ అన్నిటికీ 22 కోచ్లు పట్టే విధంగానే ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. సో దాని గురించి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ రద్దీని బట్టి ఎక్స్ట్రాగా స్లీపర్ కోచ్లు యాడ్ చేసే ఛాన్స్ ఉంటుంది తప్ప ఇది మాత్రం పర్మనెంట్ ఇంకా కోచ్ కాంపోజిషన్ అనమాట వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి LHB coach composition వచ్చేసి. సో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ LHBగా రన్ అయిన తర్వాత మనకి స్పీడ్ కూడా ఇంక్రీస్ అయ్యే ఛాన్స్ అయితే ఉందనుకుంటున్నా. ఎందుకంటే మనకి కాచిగూడ నుంచి గుత్తి వరకు అయితే మ్యాక్సిమం పర్మిషబుల్ స్పీడ్ 110 కిలోమీటర్సే కాబట్టి అవి LHB కోచ్లైనా ఆ స్పీడ్లోనే వెళ్ళగలవు. ఇక గుత్తి నుంచి మనకి రేణిగుంట వరకు 130 కిలోమీటర్స్ పర్ అవర్ కాబట్టి అక్కడ మనకి చాలా ఫాస్ట్గా అయితే ట్రైన్ అయితే వెళ్ళగలుగుతుంది, ఎందుకంటే LHB coaches కదా. సో 130 కిలోమీటర్ కెపాసిటీ అనేది ఆ సెక్షన్కి ఉంటుందన్నమాట. సో అక్కడ నాకు తెలిసి స్పీడ్ అనేది ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఒకవేళ ట్రైన్ లేట్గా రన్ అయినా కూడా వెంటనే ఆ డిలే టైం అనేది కవర్ అయితే చేయగలుగుతుంది.
సో LHB coaches యొక్క యూజెస్ చాలామందికి తెలిసే ఉంటుంది. ICF కంటే ఇవి చాలా బెటర్గా ఉంటాయి. సో మనకి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అలాగే ఏదైనా ప్రమాదం జరిగినా కూడా తక్కువగా నష్టం అనేది జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే LHB coaches అనేవి చాలా తేలికగా ఉంటాయి కంపేరింగ్ విత్ ICF coaches అనమాట. సో మొత్తానికి ఇదనమాట LHB update Venkatadri super fast ఎక్స్ప్రెస్కి. So ఈరోజు అయితే నేను ఫస్ట్ వీడియో అనేది క్యాప్చర్ చేస్తాను. సో ఆ వీడియో అనేది నేను వెంకటాద్రి ఎక్స్ప్రెస్ కర్నూలు సిటీకి మిడ్ నైట్ అయితే వస్తుంది. సో ఆ వీడియో నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అవ్వచ్చు. సో కాబట్టి Venkatadri express first LHB run video అనేది ఖచ్చితంగా అందరు చూడండి. సో ఇది ఫ్రెండ్స్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ యొక్క LHB coach composition update. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.